మరి మీరు ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం చేస్తూ ఉంటాం.
వ్యవసాయం చేస్తారు. ఏ పంట వేస్తూ ఉంటారు?
వరి, పత్తి, మిర్చి.
వరి వడ్ల ధర ఎలా ఉంది?
వడ్ల ధర కింటాకు వచ్చేసి 1100, 1200.
అది మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అవ్వట్లేదండి. ఎందుకంటే కూలీల రేట్లు పెరిగిపోయినాయి, పంట దిగుబడి తగ్గిపోయింది, నాణ్యమైన విత్తనాలు రావట్లేదు. ఏ రకంగా చూసుకున్నా 30, 35 బస్తాల కంటే ఎక్కువ పండట్లేదు.
ఓకే, మిర్చి రైతులు మీరు మిర్చి కూడా పండిస్తూ ఉంటున్నారు, మరి మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి?
మిర్చి రేటు అప్పుడు గతంలో ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు తాలుగాయలే 15,000, 16,000 అమ్మిన రోజులండి. ఇప్పుడు మంచికాయలు 10,000, 11,000, 12,000 అమ్ముతున్నారండి. రైతులు చాలా నష్టపడిపోయి, ఇబ్బంది పడిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి.
ఓకే, ఇప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎలా ఉండింది, chandrababu naidu పరిపాలనలో ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో, గత పాలనలో రైతులు కానీ ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. అమ్మఒడి వచ్చేది, రైతు భరోసా వచ్చేది. ప్రతి నెల 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి కులం లేదు, మతం లేదు, పార్టీలకు అతీతంగా ఏవైనా పథకాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఉంది అంటే అది ఏకైక ysrcp ప్రభుత్వమేనండి. అదే
ఇప్పుడు మీరు పథకాలు ఇచ్చి సోమరిపోతం చేశారు అనేది ఒక ఆరోపణ అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తుంది.
పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశారు అన్నది నిజమైతే ఇప్పుడు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు చూసుకోండి ఎలాగున్నాయో. ప్రతి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెలకు వచ్చేసి 1500 అన్నారు. అంటే నెలకు వచ్చి 1500 అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి రైతు ఇప్పుడు పిల్లలకి తల్లికి వందనం అన్నారు. ఆ రకంగా ఆయన ఇచ్చిన దానికంటే ఈయన ఇచ్చింది ఎక్కువగా, మరి ఈయన కూడా సోమరిపోతం చేస్తున్నట్టేగా. అది సార్ ఏమీ లేదు. ఏంటంటే ముఖ్యమంత్రి సీటు ఎక్కడానికి కోసం ఏదైనా చెబుతారు. గతంలో సోమరిపోతులు చేశారంటారు, అదే ప్రభుత్వం మళ్ళీ మేము ఇంకా డబల్ చేస్తామంటారు. ఎందుకంటే ysrcp గవర్నమెంట్లో ఇచ్చినటువంటి పథకాల్లో ఈ పథకాలు అమలు చేస్తే మన ఆంధ్రప్రదేశ్ మన ఇంకొక శ్రీలంక అయిద్దని చెప్పినటువంటి chandrababu naidu గారే ఈరోజు సూపర్ 6 పథకాలు పెట్టి రెండో శ్రీలంక చేద్దామని చూస్తున్నారా? వాళ్ళకు కూడా తెలియాలి కదా.